నగల విషయంలో మనోజ్ని కొడుతున్న సత్యం గురించి తప్పుగా మాట్లాడిన రోహిణి రోహిణి చెంప పగలగొట్టి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ప్రభావతి. ఇక ప్రభావతి మనోజ్ ఇద్దరూ కూడా చాలా కంగారు పడుతూ మీనాక్షికి అయితే ఫోన్ చేస్తారు. ఏంటొదినా ఇంత అర్ధరాత్రి ఫోన్ చేశావంటూ అనంగానే అప్పుడే ఇక ప్రభావతి అయితే జరిగింది మొత్తం చెప్తూ ఉంటుంది. ఆ నిమ్మకాయ చూస్తూ ఉంటే చాలా భయం వేస్తుంది, ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు, నువ్వు ఏదోటి సలహా ఇస్తావని నీకు ఫోన్ చేశాను అంటూ ప్రభావతి అయితే అంటూ ఉండంగా, ఇప్పుడేం సలహా ఇస్తాను వదినా, రేపు ఉదయాన్నే ఏదోటి ఆలోచిద్దాము, నాకు తెలిసిన ఒక స్వామీజీ ఉన్నారు, అతని దగ్గరికి వెళ్ళి అడిగితే ఆ నిమ్మకాయ వల్ల మీకు ఏదైనా ప్రమాదం జరుగుతుందో లేదని చెప్తారు అంటూ అనంగానే అప్పుడే ఇక ప్రభావతి అయితే సరే కామాక్షి, రేపు ఉదయమే నువ్వు చెప్పిన స్వామీజీ దగ్గరికి వెళ్ళొచ్చు అంటూ ఇక ఫోన్ అయితే పెట్టేస్తుంది. ఉదయం అవ్వంగానే రవి శృతి ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి రవి, ఇంకా ఎలాంటి చప్పుడు లేదు, వాళ్ళు నిజం ఒప్పుకుంటారని బాలు చెప్పాడు, కానీ అసలు నిజాన్ని బయటే పెట్టలేదు అంటూ అనంగానే మనోజ్ అన్నయ్య అమ్మ అంతా త్వరగా నిజం ఒప్పుకుంటారని ఎలా అనుకున్నావు శృతి, వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, మనం చెప్పినవన్నీ వాళ్ళు నమ్మరు అంటూ ఇక రవి అయితే శృతితో చెప్తూ ఉంటాడు. ఉదయం అవ్వంగానే కంగారు కంగారుగా ప్రభావతి మనోజ్ ఇద్దరూ కూడా కామాక్షి దగ్గరికి అయితే వెళ్తారు. ఏంటొదినా ఇంత పొద్దు పొద్దున్నే వచ్చేసావు అంటూ అనంగానే, చెప్పాను కదా మనం స్వామీజీ దగ్గరికి వెళ్ళాలని, నా కంగారు నాకుంటుంది, ముందు వెళ్దాం పదా అంటూ ప్రభావతి అనంగానే ఇంతలో ఇక మనోజ్ అయితే అవును వెళ్దామంటూ అనంగానే నీ కారణంగానే కదరా బాబు అంటూ ప్రభావతి అయితే మనోజ్ని కొడుతూ ఉంటుంది. ఇంతలో ఇక కామాక్షి అయితే సరే వదిన వెళ్దాము, లేకపోతే బాలు చెప్పినట్టే నీకు ఎక్కడ కాలు చేతులు వంకరపోతాయని భయమేస్తుంది, ముందు వెళ్దాము, ఆ ఆపద రాకముందే ఏదోటి మార్గం తెలుసుకుందాము అంటూ కామాక్షి అయితే చెప్తూ ఉంటుంది. అవును నా భయం కూడా అదే కదా, నాకు ఉదయాన్నే కలొచ్చింది అలా జరిగినట్టు అంటూ ఇక చెప్తూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇంతలో ఇద్దరూ కూడా స్వామీజీ దగ్గరికి వెళ్ళంగానే స్వామీజీ అయితే చెప్తూ ఉంటారు, మీరు చాలా పెద్ద తప్పు చేశారు, మీరు దొంగలించిన నగల విషయం ఖచ్చితంగా బయటపడిపోతుంది, మీరు అనుకున్నట్టే ఆ నిమ్మకాయ చాలా పవర్ఫుల్ అంటూ అనంగానే ఇదేంటి స్వామీజీ నేనేమి చెప్పకముందే అన్నీ చెప్పేస్తున్నారు అంటూ ఇక అడుగుతూ ఉంటుంది ప్రభావతి. నేను మొహం చూసి అన్నీ చెప్పేయగలను, నీ కొడుకు కూడా చాలా మోసం చేశాడు, వీడంత నష్టజాతకుడు ఇక ఈ ప్రపంచంలోనే ఎవడూ ఉండడు అంటూ స్వామీజీ అనంగానే, అవును స్వామీజీ, వీడి కారణంగానే నేను ఎన్నో మాటలు ఎన్నో అవమానాలు పడవలసి వస్తుంది అంటూ ఇక ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. ఆ నిమ్మకాయ పవర్ వల్ల మీరు ఖచ్చితంగా ఇబ్బంది పడవలసి వస్తుంది. మీకు ఇబ్బంది రాకూడదు అంటే ఆ నిమ్మకాయ ఇంట్లో అన్నా ఉండకూడదు, ఆ నిమ్మకాయ ఎట్టిన కారణమన్నా మీరు బయట పెట్టాలి అంటూ స్వామీజీ అయితే చెప్పేసరికి అప్పుడు ఇక కామాక్షి అయితే, వదిన చెప్పారు కదా, ఈ స్వామీజీ చెప్పారంటే అది ఖచ్చితంగా జరుగుతుంది వదిన, నువ్వే ఆలోచించుకో, ఏం చెయ్యాలో ముందు అది తెలుసుకో. ఆ నిమ్మకాయ తీసి పడేస్తావో లేకపోతే అన్నయ్య ముందు నిజాన్ని ఒప్పుకుంటావో నువ్వే ఆలోచించుకో వదిన అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక కామాక్షి అయితే, వామ్మో, నిజాన్ని బయట పెట్టడమే ఇంకేమైనా ఉందా? ఆయన నన్ను బ్రతకనిస్తారా? నన్ను ప్రాణాలతో బ్రతకనివ్వరు, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అంటూ ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో కామాక్షి అయితే, టైం లేదురా, నువ్వు ఇంతగా ఆలోచిస్తూ ఉంటే ఇక నీకు మూడు నెట్టే, కాలు చెయ్య వంకరపోతే నీ మొహాన్న కనీసం గెంజి నీళ్లు పోసేవాళ్ళు కూడా ఉండరు, ఆలోచించుకో. మీనాని ఎన్నో మాటలని ఇబ్బంది పెట్టావు కదా, నువ్వే గుర్తు చేసుకో అంటూ చెప్తూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో ఇక బాలు అయితే ఆలోచిస్తూ ఉండంగా మీనా అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటండి మీ ప్లాన్ ఏదో వర్కౌట్ అవుతుంది, వాళ్ళు నిజాన్ని బయట పెట్టేస్తారు అన్నారు కదా, వాళ్ళు నిజాన్ని ఎక్కడ బయట పెట్టారు అంటూ అడగంగానే, నువ్వు కంగారు పడకు, నిజం అసలు నిజం ఈ రోజే బయటపడిపోతుంది, వాళ్ళు నా చేతికి చిక్కారు అంటూ బాలు అనంగానే, అవునా, మీ చేతికి చిక్కడం ఏంటి, అసలు మీరు ఏం ప్లాన్ చేశారని చిక్కడానికి మీ నిమ్మకాయ ప్లాను వర్కౌట్ అయినట్టు ఏమీ కనిపించలేదే అంటూ మీనా అడుగుతూ ఉండంగా, ఎందుకు వర్కౌట్ అవ్వలేదు, ఈ బాలు స్వామి తలుచుకుంటే ఏదైనా చెయ్యగలడు, నేను వేసిన ప్లాన్ ఎప్పుడో వర్కౌట్ అయింది, నేను చెప్పిన మాటలు కూడా వాళ్ళు ఎప్పుడో నమ్మారు, నీకు ఇప్పుడే నిరూపిస్తాను రా అంటూ ఇక చెప్తూ ఉంటాడు బాలు అయితే. ఇక కామాక్షి దగ్గరికి అయితే బాలు మీనాని తీసుకుని వెళ్తాడు. ఇదేంటండి పిన్నిగారి దగ్గరికి తీసుకొచ్చారు అంటూ అనంగానే అప్పుడే బాలు అయితే అడుగుతూ ఉంటాడు, ఏంటత్తా నిమ్మకాయ గురించి స్వామీజీ దగ్గరికి తీసుకువెళ్ళావా, నేను చెప్పమన్నట్టే చెప్పించావంటూ అనంగానే, నువ్వు చెప్పమన్నట్టే మొత్తం ఆ స్వామీజీ చేత చెప్పించానురా, అదే నిజమనుకుని మీ అమ్మ గుడ్డిగా నమ్మేసింది, ఇక ఈ రోజుతో నిజం బయటపడిపోతుంది, నీ మీదున్న అభిమానంతో నీ మాట కాదనలేక ఇదంతా చేశాను, రేపొద్దునన్న రోజు ఇది కావాలని చేశానంటే మీ అమ్మ నన్ను బతకనివ్వదురా, చంపేస్తుంది అంటూ అనంగానే, ఈ నిజం బయటపడకుండా నేను చూసుకుంటానత్తా, నువ్వు కంగారు పడుకో అంటూ బాలు అయితే చెప్తూ ఉంటాడు. ఇక మరొక వైపు ఇంటికి వెళ్ళంగానే మనోజ్ ప్రభావతి ఇద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. నిమ్మకాయ ఎప్పుడు తీసి పడేద్దామా అన్నట్టు ఆలోచిస్తూ ఉంటారు. ఈరోజు రాత్రికి ఈ నిమ్మకాయని తీసి బయట పడేయాలి అంటూ ప్రభావతి మనోజ్ ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అనుకున్న విధంగానే సాయంత్రం అవ్వంగానే ఇక అందరూ నిద్రపోతున్నారు అని అనుకుని ఇక మనోజ్ ప్రభావతి ఇద్దరూ కూడా దేవుడి గూటిలో ఉన్న నిమ్మకాయనైతే తీసి బయటికి వెళ్తూ ఉండంగా అప్పుడే బాలు అయితే లైట్స్ అన్నీ వేస్తాడు. ఇక లైట్ వేసిన తర్వాత మనోజ్ ప్రభావతి ఇద్దరూ కూడా ఒక్కసారిగా వెనక్కి తిరిగి షాక్ అయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక సత్యమైతే నిలదీస్తూ ఉంటాడు. ఆ నిమ్మకాయ దొంగతనం చేయవలసిన అవసరం మీకేంటి అంటే నగలు నువ్వే దొంగతనం చేశావంటూ అడుగుతూ ఉంటాడు సత్యమైతే. ఇక సత్యమైతే మనోజ్ని కొట్టేసరికి అవును నేనే దొంగతనం చేశాను అంటూ నిజాన్నైతే ఒప్పుకుంటాడు. అప్పుడే ఇక మనోజ్నైతే సత్యం కొడుతూ ఉండంగా ఇంతలో రోహిణి అయితే కోపంగా ఆగండి, మీరెవరు నా భర్తని కొట్టడానికి? నా భర్త ఏమి చిన్న పిల్లవాడు కాదు, నగలు నా భర్త ఏమీ దొంగతనం చెయ్యలేదు. అత్తయ్య గారు తీసుకువచ్చి మనోజ్కిస్తే మనోజ్ ఏదో పాపం ఆపదలో ఉన్నాడు కాబట్టి అవి అమ్మేసుకున్నాడు. తప్పు చేసింది అత్తయ్య, తల్లిగా మందలించవలసింది పోయి కొడుక్కి నగలు దొంగతనం చేసి ఇచ్చింది. అలాంటి అత్తయ్య గారిని వదిలేసి నా భర్తని పట్టుకో కొడుతున్నారు. మీరేం పెద్ద మనిషి, పెద్ద అవుతే సరిపోలేదు, కొంచెం ఆలోచించే జ్ఞానం ఉండాలి అంటూ ఇక రోహిణి అయితే నోటికొచ్చినట్టు సత్యం గురించి మాట్లాడేసరికి అప్పుడే ప్రభావతి అయితే కోపంగా రోహిణి చంపైతే పగలగొడుతుంది. ఏంటి మీ మామయ్య గారిని ఎదిరించేంత ధైర్యం నీకొచ్చిందా? ఏంటి తల్లిగా బుద్ధి చెప్పాలా? ఏం చెప్పమంటావు? నగలు విషయంలో వాడికి సహాయం చేసి నేను ఎంత భయపడ్డానో నీకేం తెలుసు? వాడు ఏం చేసుకుంటాడన్న భయంతో ఆ నగల విషయంలో నేను సహాయం చెయ్యవలసి వచ్చింది. నువ్వెక్కడ వాణ్ణి నీచంగా చూస్తావో, ఎక్కడ వాణ్ణి దూరం పెట్టి వెళ్ళిపోతావో, వాడి జీవితం ఏమైపోతుందో అని నేను సహాయం చేశాను. దీనివల్ల రోజు ఎంత దినదిన గండంగా బ్రతికానో తెలుసా? మీనా నగలన్నీ వీడు అమ్మేశాడు. వాళ్ళకి ఏ సమాధానం చెప్పాలో, వాళ్ళని మోసం చేశానని ఎంత బాధపడ్డానో తెలుసా? ఈ విషయంగా మీనాని కూడా ఎంతగానో అవమానించి మాట్లాడాను. కానీ మీనా ఏ రోజు కూడా ఇలా నీచంగా మాట్లాడలేదు. నువ్వు నా సహాయం పొంది నిన్ను ఎంత ప్రేమగా చూస్తానో అది తెలిసి కూడా ఇంత దారుణంగా మాట్లాడుతున్నావే. మీ మామయ్య గారన్న గౌరవం లేకుండా మాట్లాడుతున్నావు. నువ్వెక్కడ మనిషివి? ఈరోజే చెప్తున్నాను, మీ మొగుడు పెళ్ళం ఏం చేస్తారో నాకు తెలీదు. మీనా నగలన్నీ మళ్ళీ ఎలా ఉండేయో అలా అవన్నీ కూడా బంగారుపవి చేయించి ఇవ్వు, ఇచ్చి తీరవలసిందే, లేకపోతే ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ ప్రభావతి అయితే ఇక రోహిణికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.